ఈరోజు మనం తెలుగు భాష దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం?
మన తెలుగులో ఉండే రచనలన్నీ ప్రాచీన భాషా సాహిత్యంలోనే ఉండేవి. అవి ఆ మహా పండితునికే గాని మనలాంటి సామాన్యులకు అందుబాటులో ఉండేవి కాదు. దానివల్ల మనలాంటి సామాన్యులకు సాహిత్యం అనేది ఎక్కడ దూరం అవుతుందో అని నేను ఈ ఉద్యమాన్ని ప్రారంభించాను. అంటే మనం మాట్లాడుకునే భాషలోనే గ్రంథాలను కూడా రచించాలని ఉద్యమించాను. దాని ఫలితంగా ఈనాడు సాహిత్యం అనేది మనందరికీ అందుతుంది. అలా నా తెలుగు సుసంపన్నం అవుతుంది.
ఈ మహోన్నభావుని జన్మదినాన్నే మన తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటాం. ఏది ఇప్పుడు చెప్పండి, ఇంకా ఇక్కడే ఉంటారా?
లేదు లేదు, ఇప్పుడే మేము తెలుగు భాష దినోత్సవంలో పాల్గొనడానికి పాఠశాలకు వెళ్తాం.
ఏది ఒకసారి అందరం అందాం, జై తెలుగు భాష, జై జై తెలుగు భాష. ధన్యవాదాలు.